ఎక్కువగా ఆత్మాభిమానం అనే దాని మీద ఎక్కువగా పోరాడేవాళ్ళు కదా ఆయన.
అవునండి. మన ఏమనేవారండి, భారతదేశంలో అందరూ కూడాను తెలుగు వాళ్ళు అంటే ఎవరికి తెలియదు, మద్రాసీలు మద్రాసీలు అండి వారు. ఎప్పుడైతే ఎన్టీ రామారావు గారు వచ్చారో, ఇందిరాగాంధీని ఓడించారో, యునైటెడ్ ఫ్రంట్ పెట్టారో, భారతదేశం అంతా కూడా అరే తెలుగు వాళ్ళు అంటే వీళ్ళు ఉన్నారురా, వీళ్ళు వేరు, వీళ్ళు మద్రాసీలు కాదు, వీళ్ళు ఆంధ్రులు, తెలుగువారు అనేటువంటి రికగ్నిషన్ తీసుకొచ్చింది ఎవరంటే ఎన్టీ రామారావు గారు.
సో ఎక్కువగా ఢిల్లీ వాళ్ళ పెత్తనం ఉండేది, దాన్ని సహించలేకపోయేవాళ్ళు అని అంటారు ఎన్టీ రామారావు గారు.
అవును, ఈరోజు మనం చూస్తున్నాం, చూసారే కదండి, చీఫ్ మినిస్టర్ అనేవాళ్ళు ఈ తెలంగాణ కానీ కర్ణాటక కానీ వారం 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 సంస్కృతి అక్కడికి వెళ్ళటమే, ఢిల్లీ వెళ్ళటమే కదా. ఇప్పుడు ఏ రాష్ట్రంలో అయినా చీఫ్ మినిస్టర్ ఎవరు ఉండాలి అని ఆ ప్రజలు నిర్ణయించాలా, ఆ ఎమ్మెల్యే నిర్ణయించాలా, ఆ పార్టీ నిర్ణయించాలా, లేకపోతే ఢిల్లీలో ఒక ఒక కుటుంబం నిర్ణయించాలా? దాన్ని బదలు కొట్టింది, అటువంటి వ్యవస్థను బదలు కొట్టింది రామారావు గారు. ప్రాంతీయ పార్టీని ఒకటి పెట్టి ఆ ప్రాంతీయ పార్టీని, ఆ సోకాల్డ్ నేషనలిస్ట్ పార్టీని ఓడించి మేము మేము సామాన్యమైన రాష్ట్రానికి కూడా ఇటువంటి ప్రతిపత్తి ఉండాలని చెప్పి దేహి అని చెప్పి ఢిల్లీ చుట్టూ తిరిగిన మనిషి కాదు ఎన్టీ రామారావు. ఇప్పుడు వీళ్ళంతా కూడా దేహి అని చుట్టూ ప్రభుత్వానికి అక్కడికి వెళ్ళి ప్రైమ్ మినిస్టర్ కానీ అటువంటి వాళ్ళని కలుసుకోవటంలా ఒక కుటుంబీకులను కలుసుకుని వస్తున్నారు అనమాట. ఒక కుటుంబానికి దాసత్వం చేస్తున్నారే కానీ, కుటుంబం యొక్క నాయకత్వం చేస్తున్నారే వాళ్ళు ఒప్పుకుంటున్నారే కానీ ఒక నీతి నియమానికి కట్టుబడి కాదనమాట అండి. దీని తార్కాణాలు కాంగ్రెస్ పార్టీ అంటే రాహుల్ ఆ కుటుంబానికి దాసులు అవుతున్నారండి. దేశానికి దాసులు అయితే మనం హర్షిస్తాం. దేశానికి దారిపోస్తే పంట టంగుటూరి ప్రకాశం, సుందర అటువంటి వాళ్ళు, ఎన్టీ రామారావు వాళ్ళని హర్షిస్తాం. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు deputy leader of the opposition, leader of the opposition Rahul Gandhi గారు, డిప్యూటీ లీడర్ గారు ఒక గొగోయి అస్సాంలో ఉంటాడు అనమాట, కాంగ్రెస్ అతను. అతని భార్య బ్రిటిష్ వనిత, పన్నెండు సంవత్సరాలు అయింది పెళ్ళయ్యి, ఇంతవరకు మీ ఇండియన్ సిటిజన్షిప్ పిచ్చుకోలే. సోనియా గాంధీ కూడా ఇండియన్ సిటిజన్షిప్ని ఎప్పుడు పిచ్చుకుందండి? రాహుల్ గా రాజీవ్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ అయిన తర్వాత పిచ్చుకున్నానని చెబుతోంది. ఇప్పుడు కూడా డౌట్ఫుల్ అనమాట అండి. మా అంతే కదా, ఆయన సుబ్రహ్మణ్యం స్వామి గారు వ్యాజ్యం వేశాడు కదా, ఆయన ప్రూఫ్ తీసుకొస్తున్నాడు కదా. అతను ఇండియన్ సిటిజన్, ఆయనకి ఇటాలియన్ సిటిజన్షిప్ ఉందని ఇంక ఇంకేం ఆయన పోరాడుతూ పోరాడుతూనే ఉన్నాడు అనమాట అండి. ఒక విషయం సంబంధించింది కాదు, భారతదేశంలో ఫారిన్ ఫారిన్ సర్వీస్ ఉందా, ఆ ఫారిన్ సర్వీసులో ఎవరు కూడా ఉన్న భారతీయులు ఎవరు కూడాను ప్రభుత్వం యొక్క అనుమతి లేకుండా విదేశీ వనితని పెళ్లి చేసుకోకూడదు అని ఒక నియమం ఉంది. ఒక గవర్నమెంట్ సర్వెంటు విదేశీ వనితని పెళ్లి చేసుకోవాలంటే ప్రభుత్వం యొక్క అనుమతి కావాలి. మరి రాజీవ్ గాంధీ ఎవరిని పెళ్లి చేసుకున్నాడు?
ఇండియన్ సిటిజన్షిప్ లేని ప్రైమ్ మినిస్టర్ అయిన తర్వాత కూడా తీసుకొని అటువంటి వారితో ఉన్నారనమాట అండి. అంటే ఆ కుటుంబము అటువంటి కుటుంబాన్ని ఎదిరించి వాళ్ళంతా అన్ని చెప్పించిన మహానుభావుడు, చేసి చెప్పడం కాదు చేసి చూపించిన మహానుభావుడు ఎన్టీ రామారావు.